అన్న. ఇంతకుముందు మనం ఎప్పుడైతే లైక్ హీరో లుక్స్ లాగా ఉండేదే, ఈ దీంట్లో అయితే సేమ్ వైల్డ్ ఉండు. ఒక ఇంతకు ముందు లవర్ బాయ్ లాగా అట్ట ఇట్లా చూపించుండే, కానీ ఎప్పుడైతే ఈ టీజర్ వచ్చిన ఒక 2 minutes కే చూసినా మోడ్ గురించి చాలా వైల్డ్ ఉండు. ఇంతకుముందు లైగర్ కి చాలా ట్రోల్ చేశారు కదా మీరు, అంతా మొత్తం తగలబెట్టేస్తాడు ఈసారి థియేటర్లో మొత్తం. ఏడా చూసుకున్నా సరే దుల్లా కొట్టేస్తాడు మా వాడు.
ఎన్టీఆర్ అన్న వాయిస్ ఎలా ఉంది?
ఎన్టీఆర్ అన్న వాయిస్ అసలుకి లైక్ సినిమా కింగ్ కు హైప్ ఇచ్చిందంటే ఇంకా ఎన్టీఆర్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. So NTR fans, Vijay Deverakonda fans, ఎట్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇంకా మెగా ఫ్యామిలీ అందరు ఇచ్చి పడేస్తారు ఈ సినిమాకి మాత్రం. ఒక రేంజ్ లో ఉంటా నా సినిమా మాత్రం.
ఈ సినిమాతో టైర్ 1 హీరో అయిపోతాడా?
టైర్ వన్ గానా డైమండ్ వన్ కూడా అయిపోతాడు, అంత అంత బాగున్నాయి లుక్స్ అసలుకి. దీన్ని కూడా చూసిన ఇప్పుడు అయినా 2 minutes కి బ్యాడ్ గా కామెంట్స్ పెడుతుర్రు. సో ఎన్ని కామెంట్స్ పెట్టినా లైక్ ఎంత దొక్కుదామన్నా సరే లైగర్ కి అప్పుడు మీకు ఛాన్స్ వచ్చింది, కానీ ఈ వీడియో 12 కి మాత్రం మీకు అసలు ఛాన్స్ ఇయ్యడు, దున్ని పడేస్తాడు మావాడైతే.
టీజర్ చూస్తుంటే ఎలా అనిపించింది? ఒక సల్లారా ఎలా ఏ దేవరానా?
అంటే మళ్ళీ నేను అట్లా ఎట్లా అంటే మళ్ళా లైక్ లవ్ యాంగిల్ ఇట్లా చూపిస్తాడులే అని చెప్పేసి, లేకపోతే లైగర్ లాగా ఇట్లా ఉంటా అనుకున్నా. సరే ఇంతవరకు మనం ఎప్పుడు అసలుకి విజయ్ దేవరకొండని అట్లా చూడలేదు. ఫర్ the first time మనం ఆ వైల్డ్ లుక్స్ తోని లైక్ ఆ బోల్డ్ లుక్స్ ఉన్నాయి అసలుకి. సార్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, చాలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా మంచిగా అనిపించింది అన్న.
సో హిట్ అవుతుంది ఈసారి.
కంపల్సరీ హిట్ అన్న, థియేటర్లో మొత్తం తగల పెట్టేస్తాడు అసలుకి.
Thank you.